Welcome back to my channel. ఈరోజు వీడియోలో కాటేరమ్మ చరిత్ర గురించి తెలుసుకుందాం. కైలాసంలో పరమశివుడు నిద్రపోయే సమయంలో పార్వతీదేవి ఎక్కడికో వెళ్తూ ఉండేదట. ప్రతిరోజు రాత్రి సమయంలో వెళ్ళి సూర్యోదయం కాకముందే కైలాసానికి తిరిగి వచ్చేదట పార్వతి. అది గమనించిన శివుడు పార్వతీదేవిని నిలదీశాడు. అయితే తనకు తెలియకుండానే అలా జరుగుతోందని చెప్పిందంట పార్వతి. ఓ రోజు పార్వతీదేవిని శివుడు అనుసరిస్తూ వెళ్ళగా ఆమె అడవుల గుండా వెళ్తూ కనిపించింది. అయితే ఆమె ఒక్కసారిగా కాళికా రూపంలోకి మారి పాతిపెట్టిన శవాలను బయటకు తీసి తినే ప్రయత్నం చేస్తుంది. దాంతో శంకరుడు ఉగ్రరూపంలోని పార్వతీదేవిని ఆపడానికి ఆమె వెళ్ళే మార్గంలో పెద్ద గొయ్యిని సృష్టిస్తాడు. దాంతో ఆమె అందులో పడిపోతుంది. అప్పుడు ఆమె తేరుకొని చేసిన దానికి పశ్చాత్తాపం చెందుతుంది. తర్వాత ఆ ఉగ్రరూపాన్ని వదిలేసి పార్వతీదేవిగా శివుడి వెంట వెళ్ళిపోతుంది. ఆమె వదిలిన ఆ ఉగ్రరూపమే కాటేరమ్మ దేవత అని చెప్తూ ఉంటారు. కర్ణాటకలో కాటేరమ్మగా, తమిళనాడులో కాటేరి అమ్మన్గా ఈ దేవత పూజలు అందుకుంటూ ఉంటుంది. చాలామంది కాపలా దేవతగా, కొన్ని ప్రాంతాల్లో కులదేవతగా కాటేరమ్మను కొలుస్తూ ఉంటారు. ఈ అమ్మవారు కేవలం ఉగ్రరూపంలోనే కాకుండా శాంత స్వరూపిణిగా కూడా దర్శనమిస్తూ ఉంటుంది. ఉగ్రంగా ఉండే రూపాన్ని చేతుల్లో ఆయుధాలతో తయారు చేస్తారు. శాంతి స్వరూపిణిగా ఉండే రూపాన్ని మాత్రం నాలుగు భుజాలతో రూపొందిస్తారు. చేతుల్లో కత్తి, త్రిశూలం, గిన్నె, తామర ఉంటాయి. విగ్రహాలు నలుపు, నీలి రంగుల్లో ఉంటాయి. ఒక్క భారతదేశంలోనే కాకుండా శ్రీలంకలో కూడా ఈ అమ్మవారు పూజలు అందుకుంటుంది. అంతేకాకుండా కొన్ని చోట్ల ఇష్టదైవంగా, గ్రామదేవతగా పూజలు అందుకుంటుంది ఈ అమ్మవారు. కొందరు ప్రజలు ఈ తల్లిని బలిదేవతగా కూడా పూజిస్తూ ఉంటారు. ఇదండి సలార్ సినిమాలోని కాటేరమ్మ అమ్మవారి కథ. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.